Vipanchi blogs ఛానల్కి స్వాగతం. ప్రాచీన భారతదేశంలో క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి 5వ శతాబ్దం వరకు విలసిల్లిన 16 రాజ్యాలని మహాజనపదాలు అంటారు. వాయువ్య భాగంలో గాంధార నుండి తూర్పున అంగ వరకు విస్తరించి ఈ రాజ్యాలు బాగా అభివృద్ధి చెందాయి. ఆ 16 రాజ్యాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మగధ, అంగ, కాశీ, వత్స, కోసల, శూరసేన, పాంచాల, కురు, మత్స్య, ఛేది, అవంతి, గాంధార, కాంభోజ, అస్మాక లేదా అస్మక, వజ్జి, మల్ల. ఇవి ఆ 16 రాజ్యాలు. అయితే ఈ 16 రాజ్యాలు ప్రస్తుతం భారతదేశంలో ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. అంగ, ఇది ముంగేర్ మరియు భాగల్పూర్ ప్రాంతంలో ఉంది. మగధ గయా లేదా పాట్నా ప్రాంతం. కాశీ, కాశీ బెనారస్ అని కూడా అంటారు దీన్ని. వత్స అలహాబాద్, కోసల యూపీ, శూరసేన మధుర, పాంచాల యూపీ, కురు మీరట్ మరియు హర్యానా ప్రాంతం, మత్స్య జైపూర్, ఛేది బుందేల్ఖండ్, అవంతి మధ్యప్రదేశ్ మరియు మాల్వా ప్రాంతంలోను, గాంధార రావలపిండి, కాంభోజ రాజూరి, అస్మాక లేదా అస్మక గోదావరి నదీ తీర ప్రాంతం, నిజామాబాద్ తెలంగాణ ప్రాంతంలో ఉంది. వజ్జి వైశాలి, మల్ల డోరియా మరియు గోరఖ్పూర్ యూపీలో ఉంది.